ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము తిరుమల వెళ్దాం అనుకుంటున్నాం, స్వామివారి యొక్క ఉత్తర ద్వార ప్రవేశం చేయడానికి మాకు అవకాశం ఉంటుందా? ఇలా రకరకాల క్వశ్చన్స్ అన్నీ కూడా మిత్రులందరూ కూడా అడగడం జరుగుతుందండి. నిజానికి మీరు అడుగుతున్నటువంటి అన్ని డౌట్స్ కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎవరైతే దర్శనం టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం అండి. ఎందుకంటే మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ఉత్తర ద్వార ప్రవేశానికి ఆల్మోస్ట్గా ఆన్లైన్లో కానీ అదేవిధంగా ఆఫ్లైన్లో కానీ అన్ని టికెట్స్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగిందండి. మనకి డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నుండి జనవరి ఒకటో తారీఖు వరకు కూడా, అంటే సుమారుగా పది రోజుల పాటు తిరుమల కొండపైకి ఎటువంటి దర్శనం టికెట్ లేకుండా మీరు స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళలేరు. ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు కనుక ఈ యొక్క టెన్ డేస్ లోపు కనుక మీరు కనుక ప్లాన్ చేసుకుంటే మీ ప్లానింగ్ని పోస్ట్ పోన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో స్వామివారి యొక్క ఉత్తర ద్వార ప్రవేశానికి, అంటే ఉత్తర ద్వార ప్రవేశానికి టీటీడీ మనకి రెండు నెలలు ముందుగానే ఆన్లైన్లో టికెట్స్ అన్నది ఇవ్వడం జరిగింది. అంటే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లకు సంబంధించినటువంటి సేవా టికెట్లు కానీ టీటీడీ మనకి ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో మనకి ఇరవై రెండో తారీఖు చెప్పి ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా మనకి నైట్ నుంచి కూడా మనకి టోకెన్స్ అన్నది తిరుపతిలో సుమారుగా ఒక పది కేంద్రాల్లో ఇవ్వడం జరిగింది. అది ఆల్మోస్ట్గా మనకి ఇరవై ఆరో తారీఖు తోటి స్వామివారి యొక్క దర్శనానికి సంబంధించినటువంటి టోకెన్స్ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. కాబట్టి అంటే సుమారు ఒక నాలుగు వే నాలుగు లక్షల పైగా మనకి స్వామివారి యొక్క ఉత్తర ద్వార ప్రవేశానికి టోకెన్స్ అన్నది టీటీడీ వారు ఇవ్వడం జరిగిందండి. ఇలా టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా ఉత్తర ద్వార ప్రవేశం చేయడానికి అకామిడేషన్ కూడా వీళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శనం కానీ, అదేవిధంగా అకామిడేషన్ కూడా టీటీడీ ఇంత ఇవ్వడం లేదని కూడా మనకు ప్రకటించడం జరిగింది. అందుకని మీరు ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పది రోజులు కనుక ఎటువంటి దర్శన టికెట్లు కానీ, ఎటువంటి టోకెన్స్ కానీ, ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి టికెట్లు కానీ లేకుండా తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ యొక్క ప్లానింగ్ని అయితే పోస్ట్ పోన్ చేసుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మీరు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్ళి మీరు అక్కడ ఉన్నటువంటి శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీకి, అదేవిధంగా మీరు అక్కడ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఒకే స్వామివారిని దర్శించుకోలేరు, అలాగని తిరుమల కొండపై ఉండలేరు. తర్వాత అక్కడ ఏం జరుగుతుందో అనేటువంటి అయోమయంలో మీరు అందరూ ఉండిపోతారు. కాబట్టి దయచేసి మీ యొక్క ప్లానింగ్ కనుక పోస్ట్ పోన్ చేసుకున్నట్లయితే మీ యొక్క స్వామివారిని తర్వాత దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే జనవరి రెండో తారీఖు తర్వాత మీరు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన మరి కొన్ని దర్శనాలు కూడా టీటీడీ రద్దు చేయడం జరిగింది. ఆ దర్శనాలు ఏమిటంటే మనకి అంటే వీఐపీలు ఇచ్చేటువంటి లెటర్ ఉంటుంది కదండి, అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, ఇలా రకరకాల వీఐపీ కేటగిరీకి సంబంధించినటువంటి లెటర్స్ పట్టుకుని ఎవరైతే తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో ఈ లెటర్స్ను కూడా టీటీడీ మనకి టెంపరీగా క్లోజ్ చేయడం జరిగింది. అంతే ఈ టెన్ డేస్ కూడా ఈ లెటర్లు కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు అక్కడ. అదేవిధంగా మనకి సీనియర్ సిటిజన్లు కానీ ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి దర్శనాలు కూడా టీటీడీ అంటే సుపథం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారు కదా, ఈ దర్శనాలు కూడా టీటీడీ రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు మనకి వన్ ఇయర్ లోపునటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క దర్శనములు ఏ అయితే ఉన్నాయో అంటే వీళ్ళు కూడా సుపథం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి దర్శనాలు కూడా టీటీడీ రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు అతి ముఖ్యంగా సర్వదర్శనం అంటే ఫ్రీ దర్శనం అని మనం అంటుంటాం కదండి, ఈ ఫ్రీ దర్శనం కూడా టీటీడీ ఈ టెన్ డేస్ కూడా టెంపరీ క్లోజ్ చేయడం జరిగింది. కేవలం ఎవరైతే తిరుపతిలో టోకెన్ తీసుకుని వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే టీటీడీ స్వామివారి యొక్క దర్శనాన్ని కేటాయించడం జరిగింది. అందుకని ఖచ్చితంగా ఈ టెన్ డేస్లో ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో మీ అందరి దగ్గర కూడా ఖచ్చితంగా టోకెన్ అన్నది ఉండాలి. అంటే టోకెన్ అంటే మనకి స్వామివారి దర్శించుకోవడానికి ఇచ్చేటువంటి టోకెన్ అనుకోండి, అంటే ఎస్ఎస్డి టోకెన్ టైపు, ఆ టోకెన్ తీసుకుని ఖచ్చితంగా వెళ్ళాలి. ఎవరైతే కాలినడకనే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని భావిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీకు కూడా టీటీడీ ఈ దర్శన టికెట్లు అన్నది క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఒకటి మనకి అలిపిరి మెట్ల మార్గంలో ఇచ్చేటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్స్, అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గంలో ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్స్ కూడా టీటీడీ రద్దు చేయడం జరిగింది ఈ టెన్ డేస్ కూడా. ఈ టెన్ డేస్ తర్వాత అంటే జనవరి రెండో తారీఖు నుండి ఈ దర్శనాన్ని కూడా యథావిధిగా కూడా పనిచేస్తాయి కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే సాధారణంగా మనకి జనవరి రెండో తారీఖు తర్వాత మనకి ఎప్పుడూ ఇస్తున్నట్టుగానే మనకి తిరుపతిలో మూడు ప్రదేశాల్లో మనకి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం, అదేవిధంగా గోవిందరాజ స్వామి సత్రాలో అంటే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి రైల్వే స్టేషన్లో ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటికి వెళ్తున్నప్పుడు మనకి ఈ రెండు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు ప్రదేశాల్లో మీరు ఎస్ఎస్డి టోకెన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా ఈ టోకెన్స్ అన్నది టీటీడీ వారు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ మాత్రం తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఖచ్చితంగా లైన్లో నుంచోవాలండి. లైన్లో నుంచుని ఈ టోకెన్స్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకైతే అవసరం లేదు. ఈ టోకెన్స్ అన్నీ కూడా ఫ్రీ, ఒక రూపాయి కూడా ఎవరికి కట్టనవసరం లేదు కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి జనవరి రెండు తర్వాత కూడా మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకైతే భూదేవి కాంప్లెక్స్లో అంటే అలిపిరికి కొంచెం ముందుగానే మనకి భూదేవి కాంప్లెక్స్ మనకి కనిపిస్తుంది కాబట్టి అక్కడ మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఆ టోకెన్ తీసుకుని మీరు శ్రీవారి మెట్ల మార్గంలో స్వామివారి దర్శించుకోవడానికి వెళ్ళవచ్చు. అదేవిధంగా మనకి మరొక నడకదారి ఉంది కాబట్టి అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి నడకదారి తర్వాత మనకి శ్రీవారి మెట్ల మార్గంలో కూడా మనకి ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడ ఆ టోకెన్స్ కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, ఎందుకంటే రెండు ప్లేస్లలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. దాంతో దాంతోపాటు యథావిధిగా మనకి ఆన్లైన్లో రిలీజ్ చేసినటువంటి శ్రీవారి యొక్క సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి దర్శన టికెట్లు కానీ, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్కి సంబంధించినటువంటి దర్శన టికెట్లు కానీ నార్మల్గా పనిచేస్తూ ఉంటాయి. మనకి జనవరి నెలకి ఇవ్వడం జరిగింది, ఫిబ్రవరి మంత్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా మార్చి నెలకు కూడా ఆన్లైన్లో దర్శన టికెట్లు ఇవ్వడం జరిగింది కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకుని ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారు మీరు యథావిధిగా మీకు ఇచ్చినటువంటి డేట్ల ప్రకారం మీరు వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు అతి ముఖ్యంగా అకామిడేషన్ కూడా మిత్రులు అడుగుతున్నారండి. మనకి టెన్ డేస్ కూడా అకామిడేషన్ అన్నది ఏదో ఒక దర్శన టికెట్ ఉంటే తప్ప అకామిడేషన్ అన్నది టీటీడీ వారు ఇవ్వరు. దాంతోపాటు మనకి ఈ టెన్ డేస్ తర్వాత మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్, ఆన్లైన్లో అకామిడేషన్ అయితే ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకున్న వారికి మనకి తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గర మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి అకామిడేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రింట్అవుట్ను పట్టుకెళ్తే ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేసి మీకు రూమ్ అయితే అలర్ట్ చేయడం జరుగుతుంది. మీరు రూమ్ బుక్ చేసుకున్నప్పుడు అందులో ఇద్దరు నేమ్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇద్దరిలో కనీసం ఒకరు ఉంటే సరిపోతుందండి. ఒకరు పట్టుకెళ్ళి దాన్ని స్కాన్ చేసి ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించుకుని తర్వాత మీరు మీకు ఒక ఐదు నుండి పది నిమిషాల ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. అంటే రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి విషయం ఆ మొబైల్ నెంబర్లో ఉంటుంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని మీరు పట్టుకెళ్ళి చూపించినట్లయితే మీకు రూమ్ అన్నది వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. దాంతోపాటు మనకి ఇది ఓకే, ఇది బాగానే ఉంటుంది. కాకపోతే ఆఫ్లైన్లో రూమ్ తీసుకున్న వారికి ఎక్కడ రూమ్ అలాట్ చేస్తారు అనేటువంటి విషయం, అంటే చాలామంది మిత్రులు తిరుపతి అనుకోకుండా ప్లాన్ చేసుకోవడం కానీ, లేదా తెలుసో తెలియకో ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయం మర్చిపోయిన వారు కానీ, లేదా ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకోవడం తెలియని వారు కానీ, ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నా కూడా ఆన్లైన్లో రూమ్ అన్నది మనకి ఆ టయానికి స్లాట్ బుక్ అయిపోవడం కానీ జరిగిన వారికి మీకు ఆఫ్లైన్లో తిరుమల కొండపైన రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుమల కొండపైన మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్తారు కదండి, అక్కడ మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్ వచ్చేసి రెండు బస్ స్టాండ్లు ఉంటాయి. ఒకటి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగుతారు. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అంటే సుమారుగా ఒక రెండు వందల మీటర్ల దూరంలో మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. సెకండ్ వచ్చేసి మనకి రామ్ బగీచా బస్ స్టాండ్లో కూడా మీరు దిగుతారు కాబట్టి అక్కడ కూడా మీరు అకామిడేషన్ అన్నది మీరు ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావచ్చు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు ఫస్ట్ ఫ్లోర్లో లైన్లో నుంచున్న తర్వాత మీరు ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి రూమ్ కోసం. ఈ రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి, మొబైల్ నెంబర్ తోటి ముందుగా రూమ్ కోసం అన్నది రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు సుమారుగా అంటే రెండు గంటల లోపు మీకు ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. ఆ ప్లేస్లోనే మీకు యాభై రూపాయల రూమ్ కానీ, వంద రూపాయల రూమ్ కానీ, వెయ్యి రూపాయల రూమ్ వరకు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చేటువంటి ఎస్ఎంఎస్లో రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషను అందులో ఉంటుంది. ఉన్నటువంటి ప్లేస్కి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది. ఉదాహరణకి మీకు ఏఎన్సి దగ్గర రూమ్ అన్నది వచ్చింది, రూమ్ నెంబర్ మూడు వందల అరవై నాలుగు అనుకోండి. మీరు అక్కడ ఉన్నటువంటి సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు అమౌంట్ అన్నది అక్కడ కట్టవలసి ఉంటుంది. అది కూడా మీరు ఆన్లైన్లో కట్టాలి. అంటే మీ దగ్గర ఉన్నటువంటి అంటే ఏటీఎం కార్డులు కానీ, డెబిట్ కార్డులు కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ అమౌంట్ అన్నది కట్టాలి. లేదా Google Pay, PhonePe, internet banking ద్వారా కూడా మీరు ఆన్లైన్లో అమౌంట్ కట్టిన తర్వాత మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం తీసుకున్నటువంటి రూమ్ యాభై రూపాయల రూమ్ అయినా సరే మన అడ్వాన్స్గా ఐదు వందల యాభై రూపాయలు కట్టవలసి ఉంటుంది. అంటే ఆ ఐదు వందల రూపాయలు అన్నది మనకి డిపాజిట్ అన్నమాట. మన రూమ్ ఖాళీ చేసిన తర్వాత మిగిలినటువంటి ఫైవ్ హండ్రెడ్ కూడా మన అకౌంట్కి రీఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రీఫండ్ చేసేటప్పుడు అంటే రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకే కదా ఇవ్వడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలకి ఒక గంట ఇటు అటు అవునా కూడా వాళ్ళ అమౌంట్ అన్నది దాని రూమ్ తీసుకున్నటువంటి ఏరియాని బట్టి కట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే యాభై రూపాయలు, వంద రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ అన్నది మనకి రీఫండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన అకౌంట్కి మీరు ఎటువంటి కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు. అక్కడ రూమ్ తీసుకున్న తర్వాత మీరు రూమ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి స్వామివారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు టీ తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఎటువంటి డౌట్ వచ్చినా కూడా మన కింద కనిపిస్తున్నటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. లేదా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో మీకు ఆ డౌట్ అడిగినా లేదా తిరుమలకి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాల్సినా కూడా మీరు కామెంట్ చేసినా కూడా నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన Bhakthi Margam ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ వస్తున్నటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు చేరడం జరుగుతుంది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అయితే మన వీడియోని మీరు లైక్ చేసి అభిప్రాయాన్ని కామెంట్ చేస్తారని నేను మనసారా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.